ఏడుగురు ఆ మగోళ్ళు, ముగ్గురు ఆడోళ్ళు. నేను పొట్ట మీద పడి అల్లాడి ఇసుక బోలబడి ఆడుతున్నా వదిలిపెట్టలే నన్ను. అటు ఇటు గుండె గుండెల మీద గుండెల మీద తొక్కారు. మొత్తం ఏడుగురు మగోళ్ళు, ముగ్గురు ఆడోళ్ళు. నా గోస భగవంతుడికి ఎరకైంది. బాగా రయ్యి పన్నెండింటప్పుడు నా కోడల్ని మటుకు వాళ్ళని మొత్తం తగులుకొని ఆడ బాదుకొని కొట్టుకుంటూ ఇక్కడికి తీసుకొచ్చారు. ఏడ మళ్ళీ ముసలాయన్ని తీసుకు తగులుకొని ఏడ బాధ వదిలిపెట్టారు. నేను పొట్ట మీద పడ్డా, నాకు అసలు వదిలిపెట్టలే. నా చేతులు కూడా ఇగో కాయలు కాసి అంతే పట్టుకొని ఏడుతూనే ఉండ. ఇంట్లో రెండు బైకులు తగలు తెంగారు. పంచ మొత్తం గుడ్డలు గిడ్డలు అన్నీ వేసి ఆడపిల్ల అంతలోకి ఇంట్లోకి వస్తే, అన్న నా గుడ్డలు అంటే నీ గుడ్డలు మూడేతల్లో కొని పెడతామ్మాయి, నువ్వేం అనబాకు అని మూడు బైకులు తగలబెట్టి మొత్తం పిల్లల గుడ్డలు తల్లుల గుడ్డలు వేసి బళ్ళ మీద వేసి తగలబెట్టారు. అసలు వదిలిపెట్టలేం. తొక్కి పొట్ట మీద పడి తొక్కి పానం పోయినాదని ఏ అన్నాక వదిలిపెట్టి గొంజని పడి ఉరుకుపుచ్చుకున్నారు. మేము పిల్లాయింది అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయి. ఆయన పట్టుకొని ఎట్ట పడితే అట్లా కొట్టి ఇంకా ఇంక ఎగదెంగి పోయినరయ్యా. పోయి పిడుగురాళ్ళు తెల్లారుజామున ఆమెలేసుకు ఎత్తుకున్నాం. ఆ నుంచి ఎత్తే అక్కడ పిడుగురాళ్ళు చేర్చుకున్నాం. ఆడ కాదంటే గుంటూరు జనరల్ ఆసుపత్రికి పోయినాం. ఆ నుంచి మళ్ళీ చచ్చిపోయి వచ్చిన మళ్ళీ మూడో రోజు వాళ్ళు పని చేయదు తీసుకుపోమంటే తీసుకొచ్చినాం. తీసుకొచ్చి చచ్చిపోయినాక గుంటూరు గురిజాలు తీసుకొచ్చారు. ఆడ పోటు మాట చేసుకొని తీసుకుపోయి మళ్ళీ పిడుగురాళ్ళు బారేసుకున్నాం. పోలీసు వాళ్ళు ఎవరైనా ఎస్ఐ కూడా ఎంట పడ్డాడు. ఆడ పారేయని కూడా పారేయని రామాంజనేయులు ఆయన పేరు. అయ్యా కాళ్ళ మీద పడ్డా వదిలిపెట్టలే. తినే అన్నానికి వదిలిపెట్టి దొంగతనం కూడా పిల్లగాళ్ళ అన్నానికి పది మంది అన్నానికి ఎట్టపోయి ఎట్టొస్తారని అన్నానికి కూడా రానీలే, బొందల పీనుగా నెయ్యి నీలే నీలే. ఎట్ట రామకృష్ణ ఎట్ట మంచోడివైనవు నువ్వు, ఎట్ట మంచోడివైనవు, ఇంతమంది నీ పొట్టలో పెట్టుకొని నీళ్ళు దాపాను. నీళ్ళు ఆఖరికి రెయ్యి ఆ అర్ధ రేత్రి కాడ లేచి ఆ వాగును బడి బేరలోగను పడిపోయాను. నువ్వు ఎట్ట మంచోడివి, ఏ లెక్కన మంచోడివైనవు నువ్వు? మమ్మల్ని ఏ పని చేయకుంటే నువ్వు ఎట్ట మంచోడివైనవు? ఇంతమందిని తోలినవే, ఆ ముసలి గతి ఏందని అనలేదే. నువ్వు ఏం నీకు అసలు సత్యవాళ్ళు ఏం చేసినావు? నిన్ను ఎక్కడ పాపం చేసినావా? నిన్ను ఎప్పుడన్నా ఏమన్నా అన్నమా? నువ్వు ఎట్ట పొట్టలో పెట్టుకొని నీళ్ళు తాగినవు? నీ దర్బోలు ఎందుకు చేసినావు ఇంత పని? వాళ్ళని కట్టుకొని ఎత్తు. నువ్వు అసలు ఇంత పని మమ్మల్ని చేయాల్సిన కర్మ ఏం వచ్చింది నీకు? నీ ఎరగనని అంటున్నవే, ఎందుకు అరగచ్చు? నీకు పిల్లలు లేరు, నీకు భార్య లేదు, నీకు పెళ్ళం లేదు, నువ్వు ఎందుకు చేపియాల్సి వచ్చింది? ఇలా మా గతి ఏంది? చీల గతి లేదు, మాకు తిండి లేదు, కూర్చుంటే అన్నం పెట్టేవాళ్ళు లేరు. వాళ్ళు మేము ఐదేళ్ళ నుంచి వచ్చి ఇక్కడ ఏం పండించుకోలేదు, మీ గతి మేము ఏం చూసే కూర్చొని రెయ్యంబకులు ఆడుతాను నేను. ఏడో కంటికి రోజు లేదు. నా నా ముసలివాడు బతికిచ్చేవాడు బాయని, నేనేం దీన్ని బతికేనా అని ఏడవని రోజు లేదు. మేము నీ పొట్టలు పెట్టుకొని నీళ్ళు ఇచ్చినవు నువ్వు ఎందుకని అనలేదు కాను.
నీకు అటు కావాల్సిన వాళ్ళు ఇటు కావాల్సిన వాళ్ళు అనుకోలేదుగా, వాళ్ళు కులం బిడ్డలు అనలేదుగా. నువ్వు నువ్వు సరైన కులం వాడి అయితే కులం వాడిని చంపిస్తావా అని నువ్వు ఇంత పని ఎందుకు చేయాల్సి వచ్చింది మమ్మల్ని? మేము ఏం చేసినావు నిన్ను? నిన్ను ఏమైనా ఒక మాట అనవా, దెబ్బ కొట్టినవా? మీ మీ జోలి మేము రాలేదుగా. అసలు వాళ్ళు ఇంతమందిని ఎక్కడెక్కడ బట్టి ఇంతమందిని మమ్మల్ని ఎందుకు అల్లాడేస్తున్నావు? నేను రెయ్యం బగులు నిద్ర లేకుండా ఏడ్చి ఆడ కూర్చున్నావు. నేను పొట్ట మీద పండుకుంటే నన్ను కూడా చూడలే. వాళ్ళని చూసి చూడటానికి ఒకప్పుడు నన్ను నన్ను చూడకుండా కూడా నా ముసలు నా పని చేశారు. మేము ఏమి ద్రోహం చేసినాము మీకు? ఊళ్ళో ఉండంగా అయినా ఎటైనా పోయినా మీ మధ్య ఏమన్నా అన్నమేమో చెప్పు. ఇవాళ మేము ఎట్ట బతకాల? మేము మమ్మల్ని ఇంత గతి చేసినాము, మమ్మల్ని మేము ఏ దారి చూసుకోవాలి? నా గతి ఏంది? నా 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 బతుకు తెరువేంది? నా పిల్లలు ఊళ్ళో లేరు. మేము ఏం తిని బతకాలి? మేము ఏం చెయ్యాలి? ఇంకా ఎరగనంటున్నావు ఎందుకని? ఎరగరా నువ్వా? అసలు నీకేం తెలియదా? తెలియకుండా ఆయన వచ్చినాక ఇట్లాంటి మనుషులు చచ్చినారని నీకు తెలియకుండా మళ్ళీ వచ్చి ఏంది అని అడగలేదుగా వాళ్ళని. నువ్వు ఇంత నీ పొట్ట నీకు ఎంత ఉంటే నువ్వు ఆ పని చేయించు. నువ్వు నువ్వు మా ముసలు నన్ను ముసలిదాన్ని ఈ రకంగా ఏడిపించి ఈ రకంగా చేపిస్తున్నావు. నువ్వు ఇంకా ఇంకా పోతావు. నువ్వు నువ్వేం నువ్వేం బాగుపడేది ఏమి లేదు. ఇంకే మమ్మల్ని ఏం చేసి నువ్వేమంత బాగుపడేది? నువ్వేం బాగుపడవు. నీ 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 కాడ నీ నీ కొంత జరిగినాయి అన్నీ నువ్వు చేసిన పార్టీ ఇదంతా. లేకపోతే మా ఇల్లుకు మా కమ్మ పాత్రలు పాత్రలు పురుగు బుట్ట దీని బుట్టలో పడి ఉండేవాళ్ళని, వయసు వాళ్ళని, ముసలి వాళ్ళని ఎవరినైనా పోనీయకుండా నీ పొట్టలో పెట్టుకొని నీళ్ళు ఇచ్చాను. మేమేం చేయలే. మేమేం తప్పులు నారాలు చేస్తే మా వెనక రాలే. వచ్చే దారుణంగా నీ ఓట్లు ఎంత, నువ్వెంత, మమ్మల్ని ఈ ఈ రకంగా చేసి ఇంత ఏడిపించినావు. నువ్వేం బాగుపడతావు? నువ్వేమన్నా బాగుపడతావా?